ఈరోజు మనం కౌటిల్యుని అర్థశాస్త్రంలో మూడో అధికరణం ధర్మస్థీయము గురించి తెలుసుకోబోతున్నాం. అందులో అధ్యాయం ఒకటి, ప్రకరణం యాభై ఏడు, వ్యవహార్థ స్థాపనము. ప్రకరణం యాభై ఎనిమిది, వివాద పద నిబంధము. అందులో ఒకటవది, అమాతుల్య పదవికి అర్హులైన ముగ్గురు ధర్మస్థులు జానపద సందులలోని సంగ్రహణములలోను ద్రోణముఖములలోను స్థానీయములలోను వ్యవ వ్యవహారములకు సంబంధించిన వివాదములను విచారణ చేయవలెను. తిరోహితములకు వ్యవహారములు ఇంటి లోపల జరిగినవి, రాత్రి కాలమందు జరిగినవి, అరణ్యములలో జరిగినవి, మోసముతో కూడినవి, రహస్యముగా చేయబడినవి వీనిని చెల్లవని ప్రతిషేధించవలెను. ఇట్టి వ్యవహారములలోకి దిగవ దిగిన వానికి దింపిన వానికి పూర్వసాహస దండము, సాక్షులలో ఒక్కో దానికి సగము దండము, తెలియక అందులో దిగిన శ్రద్ధేయుకు ద్రవ్య నష్టమే దండం. తాకట్టు వస్తువుగా గాని తాకట్టు పెట్టినవాడు గాని లేకపోయినా ఉన్నట్లు వ్రాసిపుచ్చుకొన్న రుణము చెల్లతగినది గాని విజ్ఞులు అంగీకరించబడిన ఎడల అది చెల్లగలదు. దాయ విభాగము, నిక్షేపము, ఉపనిధి, వివాహము దీనికి సంబంధించిన వ్యవహారములు చెల్లవదులు. బయటికి రాని స్త్రీలు, అస్థిమిత మనస్కులు గాని వ్యాధి గ్రస్తులు వ్రాసి ఇచ్చిన వడంబడికలు ఇంటి లోపల జరిగినను చెల్లగలవు. సాహసము, బలాత్కరించి వశపరుచుకొనుట, దురుద్దేశంతో ఇంటి లోపల ప్రవేశించుట, కలహము, వివాహము, రాజశాసనము వీనికి సంబంధించిన వ్యవహారములు రాత్రిలోని పూర్వభాగమందు వ్యవహరించు వారి వ్యవహారములు రాత్రి కాలమందు జరిగిన చెల్లవు గలవు చెల్లగలవు. అరణ్యములలో సంచరించు సార్ధవాహకులు, మందకాపరులు, ఆశ్రమవాసులు, వేటకాండ్రు, చా చారణులు అరణ్యములో చేసుకుని వ్యవహారములు చెల్లగలవు. రహస్యముగా జీవించే వారు చేసుకుని వ్యవహారములు మోసముతో కూడిన వానినై చెల్లగలవు. రహస్య సంగముల వ్యవహారములు రహస్యముగా జరిగినను చెల్లగలవు. ఇవి తప్ప తక్కిన వ్యవహారములు చెల్లగలవు చెల్లవు. ఇవిగాక ఇతరుల అధీనము దండువారు చేసుకుని వ్యవహారములు కూడా చెల్లవు. తండ్రి అధీనమందుడు కుమారుడు, కుమారుని అధీనమందు తండ్రి, కుటుంబమందుండి తొలగింపబడిన సోదరుడు, దాయములలో తన భాగము ప్రత్యేకించబడిన కనిష్ట కుమారుడు, భర్త అధీనమందు గాని కుమారుని ఆధీనమందు గాని ఉండు స్త్రీ, తాకట్టుగా ఉంచబడిన దాసుడు తదితరుడు, వ్యవహారం యోగ్యత లేని మైనరు, వ్యవహార యోగ్యతను కోల్పోయిన వృద్ధుడు, దోషి అని పట్టుకొనబడిన వాడు, పరివ్రాజకుడు, అంగవికలుడు, వ్యసని ఇట్టువా ఇట్టివారు చేసుకొనిన వ్యవహారములు ప్రత్యేకముగా అధికారం పొందినప్పుడు తప్ప సామాన్యముగా చెల్లవు. వీరిలో కూడా కోప కోప కోపావేశములో ఉన్నవాడు, ఆర్తిలో ఉన్నవాడు, మత్తులో ఉన్నవాడు, ఉన్మత్తుడు, ఇతరుని వశమందు ఉన్నవాడు వీరు చేసుకునే వ్యవహారములు చెల్లవు. ఇట్టి వ్యవహారములు చేయువారు చేయించువారు సాక్షులు వేరువేరుగా యథోక్త దండమును చెల్లింపవలెను. కానీ ఆయా వర్గములకు చెందిన వ్యవహారములన్నీ తగిన దే దేశకాలమందు మర్యాదల మర్యాదలన్నింటితో కూడినట్లుగాను, శుద్ధమగు సాక్షుల ఆధారము కలిగినట్లుగాను, అవసరమైన రూపము, లక్షణములు, ప్రమాణములు, గుణములు కలిగినట్లుగాను న్యాయముగా హక్కులతో గల వారి చేత పూర్తిగా వింపబడిన చెల్లును. వీని విషయములలో ఆదేశ ఆదేశములందు తాకట్టులందు తప్ప తక్కిన సందర్భములందు ఆఖరు పత్రము ప్రమాణమగును. ఇది వ్యవహార స్థాపనము. న్యాయస్థానములోని లేఖకుడు తగిన జామీను ఇచ్చిన వాది ప్రతిపాదనలు ప్రతివాదులు విషయమున సంవత్సరము, ఋతువు, మాసము, పక్షము, దినము, కరణము.